హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇవాల్టి వీడియోలో ఫ్లోరింగ్ లాగే విధానాన్ని, అవి ఎలా లాగుతారు, ఎంత ఖర్చు అవుద్ది, దానికి ఏమేం వాడతారు, ఎంతమంది ఎంతవరకు పనిచేస్తారు అనేది ఈ వీడియోలో పూర్తిగా చెప్తానండి. అలాగే కొత్తగా ఎవరైనా ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నా, కట్టుకుంటున్నా, కట్టుకోబోతున్నా ఈ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు చాలా అంటే చాలా జెన్యూన్ అండ్ బెటర్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ ఛానల్లో దొరుకుతుంది. సో నాకు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు లాభం కంటే మీకే ఎక్కువ ఉంటుందండి. ఎందుకంటే మీరు తెలుసుకోలేని చాలా విషయాలు ఈ ఛానల్లో అయితే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే తాపీ మేస్త్రీలు కానీ, ఇక మేస్త్రీలు కానీ ఇలాంటి వాళ్ళు ఎవరు చూస్తున్నా కూడా ఈ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. మీకు కూడా చాలా అంటే చాలా బెటర్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోస్లో దొరుకుతుందన్నమాట. సో యాజ్ యూజువల్ ఎవరైనా మీరు ఇంకా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేసేయండి. సో ఇక వీడియోలోకి అయితే వెళ్తే ఒక పదకొండు వందల ఫీట్ ఫ్లోర్ ఫ్లోరింగ్ అనేది లాగుతున్నారనమాట. ఈ స్లాబ్ ఏరియా వచ్చేసి పదకొండు వందల ఫీట్ వస్తుందండి. దానికి ఎంతమంది ఏ టైం వరకు పనిచేస్తే అయిపోద్ది, దానికి ఎన్ని బస్తాల సిమెంట్ వాడారు, ఏమేం వాడారు అనేది పూర్తిగా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో ఫస్ట్ అయితే ఇలా ఒండ్రు నీళ్ళు కలుపుకుంటారండి. ఒండ్రు నీళ్ళు అంటే దాదాపుగా మేస్త్రులకు అందరికీ తెలుసు. వాటర్లో సిమెంట్ వేసి ఆ సిమెంట్లో ఈ లిక్విడ్ అనేది వేస్తారు. ఈ లిక్విడ్ ఎందుకు వేస్తారు అని అంటే స్లాపు ఎప్పుడైనా లీక్ అవ్వకుండా కొంచెం స్ట్రాంగ్గా ఉండడానికి లిక్విడ్ అయితే కలుపుతారండి. మ్యాక్సిమం అయితే అందరూ కలుపుతారు, కానీ తెలియని వాళ్ళు కలుపుకోకుండా కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఈ లిక్విడ్ ఎంత పడుతుంది అంటే పదకొండు వందల ఫీట్ స్లాబ్ ఏరియాకి ఒక రెండున్నర నుంచి మూడు లీటర్ల వరకు లిక్విడ్ అయితే పడుతుందన్నమాట. సో ఈ లిక్విడ్ అయితే ఒండ్రు నీళ్ళల్లో కొంచెం వేస్తారు. ఆ తర్వాత బస్తాకొచ్చి ఇంతని కొంచెం లెక్క ప్రకారం లిక్విడ్ అయితే వేస్తారండి. సో మాల్లో వేస్తారు, అలాగే ఒండ్రు నీళ్ళల్లో కూడా వేస్తారు. సో ఫ్లోరింగ్కి కావాల్సింది మొత్తం సిమెంటు, ఇసుక మొత్తం ఇక్కడైతే మాల్ అయితే కలిపేసుకుంటున్నారు. కలుపుకున్న తర్వాత ముందు ఫ్లోర్కి మొత్తం కూడా వాటర్ అయితే పట్ట పడతారండి. సో మా సైడ్ ఎలా చేస్తారు అనేది మాత్రమే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈ పనులు కూడా రకరకాల విధాలలో రకరకాల స్టైళ్ళల్లో చేస్తూ ఉంటారు. సో మా సైడ్ చేసేది మాత్రమే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో స్లాబ్ మొత్తానికి స్లాబ్ మొత్తాన్ని ముందు తడిపేస్తారు వాటర్ తోటి. ఎందుకంటే ఆ వాటర్తో తడిపితే మనం వేసింది పట్టుకుంటుందన్నమాట స్లాబ్కి. సో ఇలా వాటర్తో తడిపేసిన తర్వాత మొత్తం ఒండ్రు నీళ్ళైతే పోస్తారండి. ఒండ్రు నీళ్ళు పోసి నీట్గా అలుకుతారన్నమాట. అవి బాగా పట్టుకుంటే మనం వేసిన మాలు ఇంకా బాగా పట్టుకుంటుందన్నమాట. సో ఇక చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే, మీలో నిజామాబాద్ కానీ బాన్సువాడ, బోధన్, ఇక్కడ మేముండేదైతే వర్ని అండి. ఈ వర్ని చుట్టుపక్కల ఎక్కడైనా కూడా ఈ వీడియో ఎవరైనా చూస్తుంటే మీరు కొత్తగా ఇల్లు కట్టుకోవాలి అనుకుంటే, సో మీకు కట్టించుకునే టైం లేదు, మేము దగ్గరుండి కట్టించుకోలేము అనుకునే వాళ్ళు, సో మేమైతే మెటీరియల్ కాంట్రాక్ట్ వర్క్స్ చేస్తామండి. మీకు కానీ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కట్టించుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన అయితే నెంబర్ పెడతాను, దానికి కాల్ చేసి మాట్లాడుకొని ముందే అగ్రిమెంట్ చేసుకొని నీట్గా వర్క్ అయితే చేసి ఇవ్వబడుతుందండి. సో ఇదన్నమాట. సో ఇక వం ఒండ్రు నీళ్ళు అయితే ఇలా చూశారు కదా, పోసేసి చీపురుతోటి ఇలా నీట్గా స్ప్రెడ్ చేసేస్తారు. స్ప్రెడ్ చేసిన తర్వాత మేస్త్రీలు వచ్చి ఒక చిన్న చిన్న గుర్తులు పెట్టుకుంటారండి. వీటిని అయితే మామూలుగా మా భాషలో అయితే పాయలు అంటారు. పాయల్లాగా పెట్టుకొని ఇలా చిన్న చిన్న టైల్స్ ముక్కలు అయితే ఇక్కడ పెడుతున్నారు. ఎందుకంటే ఒకే లెవెల్ రావడానికండి. ఒకే లెవెల్ రావడానికి చిన్న టైల్స్ ముక్కలు పెట్టుకొని అందులో మాల్ వేసుకొని ఒక లెవెల్ వరకు నీట్గా పెట్టేసుకుంటారు. ఇది ఎంతెంత గ్యాప్లో పెట్టుకుంటారు అంటే వరుసలు వరుసలుగా పెట్టుకుంటారు. వరుసలు వరుసలుగా పెట్టుకుంటారు. ఎందుకు అంటే ఒక గ్రిప్ కోసం అన్నమాట. ఒకే లెవెల్లో మనము అనేది ఫ్లోరింగ్ అనేది రా రావాలి కదండి. అలాగే ఇంకొక జాగ్రత్త ఏంటి అంటే, మనం వర్షం ఎప్పుడన్నా పడ్డప్పుడు కూడా పైప్ అంటే వాటరు ఒక పైప్ ద్వారాగా కిందకి వెళ్ళిపోతాయి కదా, ఆ పైప్ దగ్గరకి కొంచెం వాలుగా చేయాలన్నమాట. ఆ వాటర్ మొత్తం నీట్గా పైప్ దగ్గరకు వచ్చేసేటట్టు వాలు మీద చేయాలి. అది చేసే వాళ్ళకి మాత్రమే బాగా అర్థమవుతుందన్నమాట. సో ఇలా పాయలు పాయలు పెట్టుకున్న తర్వాత ఇక ఆ వరుసలు వరుసలు మాలు వేసుకుంటూ బద్దతో నీట్గా అయితే ఫ్లోరింగ్ అయితే లాగిచ్చేస్తారు. సో దీనికి ఎంత ఖర్చు అవుతుంది ఏంటి అని అంటే, ఒక పన్నె పదకొండు వందల ఫీట్ స్లాబ్ ఏరియాకి నేను చెప్తున్నాను, ఒక పన్నెండు నుంచి పదమూడు బస్తాల వరకు సిమెంట్ పట్టిందండి. ఇక దాన్ని బట్టి మీరు ఎంత ఇసుక అయితే కలుపుకుంటారో అంత కలుపుకోవచ్చు అనమాట. సిమెంట్ అయితే మాకు పన్నెండు నుంచి పదమూడు బస్తాల వరకు పట్టింది. సో ఇక మాల్ కలిపి దీనికి ఎంతమంది వర్కర్సు ఎంతసేపు పనిచేశారని కూడా చెప్తానన్నమాట. సో ఒక ముగ్గురు మేస్త్రులు అక్కడ బద్ద పట్టుకొని ఉన్నారు కదా, ఆ బద్ద పట్టుకున్న ఒక ఆయన, ఇక్కడ బ్లూ కలర్ టీ షర్ట్ వేసుకున్నారు కదా అతను ఒక ఆయన,
హర హర శివనే.
బ్లూ కలర్ టీ షర్ట్ వేసుకున్న అతను ఒక మేస్త్రి, బద్ద పట్టుకున్న ఆయన ఒక మేస్త్రి, ఇంకొక ఇక్కడ క్యాప్ పెట్టుకున్నారు కదా టోపీ, అతను ఇంకొక మేస్త్రి. ఈ ముగ్గురు మేస్త్రులు అండి. ఇక్కడ మాల్ కలుపుతున్న ఇద్దరు ఒక ఆడ మనిషి, ముగ్గురు పై మనుషులు. వీళ్ళు వచ్చేసరికి ఉదయం తొమ్మిది గంటలకు వచ్చారు. తొమ్మిది గంటలకు వచ్చి సాయంత్రం మూడున్నర నాలుగు లోపు వర్క్ మొత్తం పూర్తిగా ఫినిష్ చేసుకొని వెళ్ళిపోయారనమాట. సో టైం వచ్చేసి అదండి. సో దాన్ని బట్టి మీరు కూలీలు కూడా మనీ అనేది లెక్కేసుకోవచ్చు. సో సిమెంట్ ఎంత రేట్ అవుతుంది అంటే మనం వాడే క్వాలిటీని బట్టి సిమెంట్ ఉంటుంది. మామూలు మీడియం క్వాలిటీ అయితే త్రీ సిక్స్టీ అలా కూడా ఉంది. ఇంకా ఒరిజినల్ క్వాలిటీ అయితే four hundred four hundred plus కూడా ఉందన్నమాట. సో ప్రజెంట్ ఇక్కడ వాడుతున్న ఇంటిగల్ల వాళ్ళైతే ఒరిజినల్ క్వాలిటీ అంతా వేసుకుంటున్నారు. క్వాలిటీలో కొంతమంది అయితే కాంప్రమైజ్ అవ్వరండి. కొంతమంది మనీ పరంగా ఇష్యూస్ ఉన్న వాళ్ళైతే క్వాలిటీలో కాంప్రమైజ్ అయ్యి చేసుకుంటారు. సో అది అనేది వాళ్ళ ఇష్టం. సో ఇక ఇంకా వివరాల్లోకి వెళ్తే ఒక సో ఇక మొన్న ఒక అప్డేట్ అయితే చెప్దాం అనుకున్నాను. ఇన్ని రోజులు వీడియోస్ ఎందుకు పెట్టట్లేదు అని అనుకోవచ్చు మీరు. ఇంతకుముందు వన్ హౌస్ ప్రాజెక్ట్ అనేది నేను చేశానండి. చేసిన తర్వాత అప్పుడు అది వచ్చేసి ఫారెస్ట్ గెస్ట్ హౌస్ అనమాట. సో ఫారెస్ట్ గెస్ట్ హౌస్ కాబట్టి వీడియోస్ తీస్తున్నా ఎవరు అంతగా పట్టించుకోరు, ఎవరు ఏమనరండి. సో ఇప్పుడు ఇల్లులు చేస్తున్నారు, కానీ ప్రతి ఒక్క ఇంటి వాళ్ళకి వాళ్ళ పర్మిషన్ తోటే వీడియో అయితే తీయాలన్నమాట. సో అందుకే కుదరటం లేదండి. ఒక వీడియోస్ కంటిన్యూస్గా పెడదాము అంటే వాళ్ళకి ఇంటికల్ల వాళ్ళకి ఇష్టం ఉండొచ్చు, ఉండకపోవచ్చు వీడియోస్ పె తీస్తుంటే. సో కొంతమంది తీయమంటారు, కానీ కొంతమంది అయితే ఇష్టపడరు అనమాట. సో వాళ్ళ కోసం మేమైతే వీడియోస్ సరిగా తీయట్లేదు. సో అదే అండి, ఇంతకు ముందు వీడియోస్ అంటే అది forest guest house guest house ఎవరి ఇల్లు కాదు. సో కొంతమంది అయితే తీసుకోండి ఏం కాదు అని అని అంటారు, కానీ కొంతమంది అయితే వద్దండి అని అని అంటారు. సో వాళ్ళ ఇష్టం కదా, వాళ్ళ ఇల్లు వాళ్ళ ఇష్టం, మనమైతే బలవంతం చేయకూడదు కదండి. ఎప్పుడన్నా కుదిరినప్పుడు ఇలాంటి పనులు మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికైతే నేనైతే వీడియో తీ తీస్తున్నాను అనమాట. సో ఈ ఎక్స్ప్లెయిన్ చేసేది కూడా జెన్యూన్గా మొత్తం క్లియర్గా చెప్తానండి. సో మీరు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కంటిన్యూస్గా మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. ఏ వీడియో పెట్టినా కూడా చూడండి, మీకు చాలా అంటే చాలా తెలుస్తుందన్నమాట. సో ఇక చెప్పాను కదా, స్క్రీన్ పైన అయితే నెంబర్ ఇస్తాను. నెంబర్ ఇస్తే మీరు కానీ జాబ్ హోల్డర్స్ కానీ, లేకపోతే మీరు ఏదన్నా వర్క్లో బిజీగా ఉండి ఇల్లు కట్టించుకోలేకపోతున్నాము అని మీరు దగ్గరుండి కట్టించుకోలేకపోతున్నాం అంటే జెన్యూన్గా మొత్తం కట్టించి అయితే మేము ఇవ్వబడుతుంది. మెటీరియల్ కాంట్రాక్ట్ తోటి మేమే అన్ని మెటీరియల్ తెచ్చి నీట్గా మీకు ఈ క్వాలిటీ వాడతాం, ఈ క్వాలిటీ వాడతాం, మీరు ఇచ్చే రేటుని బట్టి ఈ క్వాలిటీని బట్టి క్వాలిటీ వాడతాం అని ముందే అన్నీ రాసుకొని అయితే చేస్తామండి. సో అదండి. ఇంకా ఇన్ఫర్మేషన్ అయితే ఇది. మీలో ఎవరైనా కట్టించుకోవాలి అనుకుంటే కాల్స్ అయితే చేయొచ్చు, మాట్లాడుకోవచ్చు. సో ఈ మొత్తం అయిపోయిన తర్వాత అయితే ఇక అయిపోయిన వెంటనే మనమైతే అడుగులు పెట్టకూడదు కదండి. ఒక కనీసం ఒక రెండు మూడు గంటలన్నా దాన్ని అలా వదిలేయాలి. అడుగులు పెడితే అడుగులు అనేవి పడతాయి కాబట్టి వీడియో తీ వీడియో మెట్ల మీద నుంచి ఇలా అయితే తీసి మీకు చూపిస్తున్నాము. సో నీట్గా ఫ్లోరింగ్ అయితే అయిపోయింది. సో ఇదండి ఇవాళ వీడియో అయితే. నెక్స్ట్ వీడియో కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి మరి.